హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన రెసిపీ mutton boti fry అండి. ఎన్నో పోషక విలువలున్న muttonboti ఫ్రైని తినని వాళ్ళు కూడా ఇష్టపడి తినేలా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అయితే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసే ఈ కమ్మని కూరను తయారు చేసుకోబోయే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా muttonboti ఫ్రైను తయారు చేసుకోబోయే ముందు mutton బోటీను ఇలా మరిగించిన సాల్ట్ వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫిల్టర్ చేస్తూ చేస్తూ వేడి నీటితో కడుక్కోవడం వల్ల ఇందులో వేస్టేజ్ ఉన్నా కానీ అలాగే స్మెల్ అనేది కూడా అస్సలు ఉండదండి. ఇలా మరిగించిన సాల్ట్ వాటర్లో శుభ్రం చేస్తూ ఇలా ఫిల్టర్ చేస్తూ కడుక్కోవడం వల్ల. ఇలా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బోటిని కడగడం కుదరకపోయినట్లయితే mutton boti ముందుగా కుక్కర్లో ఉడికించేటప్పుడు పచ్చి ఉల్లిపాయలను పసుపును వేసి ఉడికించండి, అలా కూడా స్మెల్ ఉండదు. ఆ రెసిపీని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇలా బోటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇందులోని వాటర్ అంతా కూడా డ్రైన్ ఆఫ్ అయ్యేలా చేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును మాత్రమే యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి టూ విజిల్స్ ఇవ్వండి. ఇక్కడ మనం ఆల్రెడీ మరిగించిన సాల్ట్ వాటర్లో బోటిని శుభ్రం చేసుకున్నాం కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఇలా ఉల్లిగడ్డలు టమాటాలు రెడీగా ఉంచుకోండి. చూసారా, ఇక్కడ మనం వాటర్ యాడ్ చేయకుండానే mutton బోటిలోని వాటర్ ఇలా ఎంత చక్కగా ఊరిపోయాయి. వాటర్ని అంతా కూడా ఇలా చక్కగా డ్రైన్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేయండి. mutton బోటిని ఇలా ఉడికించుకున్న తర్వాత mutton boti fry క్షణాల్లో రెడీ అయిపోతుందండి. అందుకోసం స్టవ్ పైన వెడల్పాటి బాండి పెట్టేసి అందులోకి రెండు నుండి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలను కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అవి ఇక్కడ యాడ్ చేసుకొని కాస్త మెత్తబడేంత వరకు మాత్రమే మీడియం మంట మీద మగ్గనివ్వండి. ఆ తర్వాత ఇందులోకి ఇలా రెండు మీడియం సైజు టమాటోల్ని కూడా యాడ్ చేసేసి అంతా కూడా బాగా కలుపుకోండి. ఇలా ఇక్కడ టమాటోలు మెత్తబడేంత వరకు రెండు నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును, మూడు టేబుల్ స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ కొత్తిమీర పేస్ట్, అలాగే స్పైసీనెస్ని బట్టి కారాన్ని అంటే రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా అన్ని కలిసేలా బాగా కలుపుకోండి. ఇక్కడ ఓ ట్వంటీ సెకండ్స్ పాటు అలాగే కలుపుతూ మగ్గనిచ్చిన తర్వాత శుభ్రం చేసేసుకొని ఉడకబెట్టి ఉంచుకున్న mutton బోటిని యాడ్ చేసేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా mutton బోటికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి.
నెక్స్ట్ ఒక మూత పెట్టేసి సన్నని మంట మీద రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గనివ్వండి. ఆలోపు మనం mutton బోటీలోని పార్ట్ అయిన బ్లడ్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి కట్ చేసుకుందామండి. ఇక్కడ mutton బ్లడ్ను ఫ్రిడ్జ్లో ఉంచి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని కూరలో ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఫ్రై మరీ బ్రౌనిష్గా తయారవ్వకుండా చాలా బాగుంటుందండి. పైగా బ్లడ్ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఇలా ఫ్రైని తయారు చేసుకొని దింపబోయే ఫైవ్ మినిట్స్ ముందు ఇలా బ్లడ్ ముక్కల్ని యాడ్ చేసుకోవడం వల్ల క్యూబ్స్ క్యూబ్స్గానే ఉంటాయండి. మరి ఇలా కాకుండా బ్లడ్ను ముందుగానే యాడ్ చేసినట్లయితే ఇలా క్యూబ్స్గా ఫామ్ అవ్వకుండా అంతా కూడా కలిసిపోయి మరీ బ్రౌనిష్గా తయారవుతుందండి curry. So mutton boti fry చూడగానే తినాలనిపించేలా ఉండాలంటే ఇలా మధ్యలో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇదంతా బాగా కలిసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకొని సన్నని మంట మీద ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీకు నచ్చిన రోటీ ఐటమ్స్లోకి కానీ లేదంటే రైస్లోకి కానీ సర్వ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ తీరులో చేసిన mutton boti ఫ్రైకి వంకలు పెట్టనే పెట్టారండి, హండ్రెడ్ పర్సెంట్ మార్కులు ఇచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రతి నాన్ వెజ్ వెరైటీని టేస్టీగా ఉండడానికి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే చాలా రుచిగా వస్తాయండి. ఆ రెసిపీస్ అన్నీ కూడా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ యొక్క డైలీ అప్డేట్స్ కోసం ఛానల్కి అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you.